గారు వీరు జిహెచ్ఎం జిహెచ్ఎంగా పదోన్నతి పొందారు. జెడ్పిహెచ్ఎస్ మాదాపూర్ మండల్ కోరుట్లలో ప్రస్తుతం వారు విధులు నిర్వహిస్తున్నారు. వారికి సన్మానం చేయాల్సిందిగా పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం. సార్ తిరుపతిరావు గారు.
జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. కమ్ముకున్న చీకట్లను తరిమే కాంతి కిరణమే గురువు. ఆశయ సాధన సంగ్రామం.
సో ఏ సంఘంలో ఉన్నప్పటికీ మనందరం కూడా ఒకటే అని చెప్పడానికి నిదర్శనం ఇవాళ మన వేదిక పైన కనిపిస్తుంది. విభిన్న సంఘాలలో పనిచేస్తున్నప్పటికీ మేమందరం కూడా ఒకటే అని ఒక చక్కటి స్ఫూర్తిని మనకు కలిగిస్తున్నటువంటి వీళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మానుపూరి వెంకటేశ్వరరావు గారిని దయచేసి సమయాభావం వల్ల ఒక్క నిమిషాన్ని ఒక్క మాట చెప్పాల్సింది.
ఈనాటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రఘునందన గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నిన్న రాత్రి దాదాపు ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతంలో ఆనందరావు అన్న ఫోన్ చేశారు. ఇట్లా అన్న రేపు ఇట్లా కార్యక్రమం ఉంది అక్కడ, మీకు నేను నెంబర్ ఇచ్చినాను, మీకు ఫోన్ చేస్తారంటే సార్ ఫోన్ చేశారు. తప్పకుండా వస్తానని వచ్చినాను. అయితే నేను రెండు వేల డిఎస్సిలో ఎస్జిటి, అప్పుడు తిరుపతిరావు సారు నేను ఒకే అంటే ఆన్ the వేలో ఉండేది. రెండు వేల ఒకటిలో స్కూల్ అసిస్టెంట్. అయితే నేను ఎక్కువ దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఎఫ్ఎస్సిగా చేసినాను. ఎఫ్ఎస్సిగా చేసిన సందర్భంలో లింగంపేట కానీ చందుర్తి మండలంలో రుద్రంగి పెద్ద విలేజ్, అది చాలా పెద్ద విలేజ్. అయితే మనం అడ్మినిస్ట్రేషన్లో ఎంత అంటే పెద్ద అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి పెద్ద విలేజ్లో మనం పనిచేస్తున్నప్పుడు, ఆ సీట్లో కూర్చున్నప్పుడు. అయితే మన కమ్యూనిటీకి ఉన్నది ఏంటంటే ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినప్పటికీ చాకచక్యంగా సమయస్ఫూర్తిని ఉపయోగిస్తూ మనము మనకు ఆ విధమైనటువంటి స్కిల్ ఉంటాయి మనకు, అట్లా చేసి చాలా చక్కగా విధి నిర్వహణ చేసినాను. ఇప్పుడు మాదాపూర్లో కోరుట్ల మండల్ ఇక్కడ కూడా మంచి అంటే విద్యార్థులకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకొని చక్కని పరిపాలన అంటే మనం అడ్మినిస్ట్రేషన్ హెడ్ మాస్టర్ కాబట్టి బాగా చేస్తారని, అట్లాగే మా జిల్లాలో ఉన్నటువంటి మా పిఆర్టీయు అంటే మొదటి నుండి నేను పిఆర్టీనే, మా అన్నయ్య ఇప్పుడు ఆనందరావు అన్న వీళ్ళు ఇంకా మిగతా అన్ని సంఘాలను కలుపుకొని మంచిగా చేస్తానని ఆశిస్తూ మాటిస్తూ, తర్వాత ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
Thank you sir. వీరికి సన్మాన పత్రం బహుకరించాల్సిందిగా ఆహ్వానిస్తూ.
జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. కమ్ముకున్న చీకట్లను తరిమే కాంతి కిరణమే గురువు.
ఆశయ సాధన సంగ్రామంలో ఆయుధమేగా గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు.